హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు పెసలతో చాలా healthy స్నాక్ recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్ అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. వీటిని మంచిగా రెండుసార్లు వాష్ చేసేసుకుందాము. ఈ recipe కి వచ్చి ముద్ద అటుకులు అయితేనే బాగుంటుందండి. పేపర్ అటుకులు అనుకోండి, మనం కడిగే లోపలే పిండి పిండిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ నీరంతా వంపేసుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుందాము. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందామండి, సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చక్కగా నానిపోయినాయండి అటుకులు, పొడి పొడిలాడుతూ వచ్చేసినాయి మనకి. ఇప్పుడు ఒక అర కప్పు బియ్యం పిండి వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగినవి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఈ మొత్తం ముందు మంచిగా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు పెసల్ని నానబెట్టుకున్నాం నాలుగు గంటల పాటు. దీన్ని కుక్కర్లో వేయకుండా విడిగా మనం ఉడకపెట్టుకోవాలండి. రెండు పొంగులు వస్తే సరిపోతుంది మనకి. అట్లా ఉడికి ఉడకనట్టుగా ఉండాలన్నమాట పప్పులు, పచ్చిగా కాకుండా. వీటిని వేసేసి కలుపుకుందాము. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకుని దీన్ని మనం గట్టిగా పిండి ముద్దలాగా కలిపేసుకుందామండి. పిండి అసలు పలచన కాకూడదు. చాలా healthy స్నాక్ recipe అనమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీంట్లో టైం అంతా మనకి పెసలు నానే టైమేనండి. చేసుకోవటం అయితే చాలా easy. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి మొత్తము ఇప్పుడు వేళ్ళకి వచ్చేసి నూనె అప్లై చేసుకుందాము. చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని దీన్ని మనం టిక్కీలాగా ప్రెస్ చేసుకుందామండి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ప్రెస్ చేసుకుందాము. పైన మంచి క్రిస్పీగా ఈ పెసలు వచ్చి మనం హాఫ్ బాయిల్ లాగా చేసుకున్నాం కాబట్టి నూనెలో మంచిగా వేగి చాలా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన మనకి కరకరలాడుతా లోపల అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది.
అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కింది. పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి చక్కగా ఎర్రగా కాలుతుందనమాట, క్రిస్పీగా. లేదంటే వేయగానే మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి వేపుకుందాము. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చూసారు కదా, మనకి పెసలు అయితే చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. రెండు పక్కల ఎర్రగా కాలింది. పైన మనకి లేయర్ అనేది మంచిగా కరకరలాడుతా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. అంతేనండి, అన్నీ ఇలానే మనం రెడీ చేసుకొని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.